ఓం నమః శివాయ. ఇప్పుడు మీరు చూస్తున్నది అరుణాచలంలోని శివాలయ ప్రాంగణంలో ఉన్న దేవతా వృక్షము. అంటే ఇది మొదలు ఒకటిగా ఉన్న ఇందులో రావిమాను మరియు బిల్వపత్రం వృక్షము ఇందులో కలిసి ఉన్నవి. మొదలు ఒకటిగా ఉంటుంది, కొమ్మలు రెండుగా ఉంటాయి. ఇందులో సప్తఋషులు బల్లుల రూపంలో ఉంటారనేది ప్రతీతి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక బల్లి కనబడుతుంది, గమనించగలరు. ఇది ఒక సప్తఋషులలో ఒక ఋషి అని భావిస్తారు భక్తులు చాలామంది. ఇక్కడ సప్తర్షులను బల్లుల రూపంలో దర్శించుకోవడానికి గుంపులు గుంపులుగా ఉంటున్నారు. చూడండి, ఈ విధంగా భక్తులు చాలామంది సప్తర్షులను ఈ దేవతా వృక్షం వద్దకు వెళ్ళి బల్లులను ఎక్కడెక్కడ గమనిస్తూ ఉంటారు.
చేయకూడదా?
సప్తర్షులు అనగా ఏడుగురు ఋషులు బల్లు రూపంలో ఈ వృక్షములో ఉంటారని ప్రతీతి. ఎదురుగా అమ్మవారి గుడి ఒకటి ఉన్నది, దాన్ని కూడా చూడగలము. ఈ గుడి ఎదురుగా త్రిశూలం లాంటి రాతి స్తంభం ఉంది. ఆ త్రిశూలంకి ఎదురుగా ఉన్న దేవతా వృక్షము. వృక్షం అంటే ఇందులో మారేడు అనగా బిల్వపత్రము చెట్టు మరియు రావి చెట్టు రెండు ఉన్నాయి. గమనించ, ఇది అమ్మవారి ఎదురున్న త్రిశూలం.